Shirisha case రాజు చుట్టూ తిరిగితే ఆ తర్వాత శ్రవణ్ క్యారెక్టర్ బయటపడింది. ఇద్దరి ఆత్మహత్యలకు కారణమైన ఈ శ్రవణ్ ఎవరు? అతన్ని గుడ్డిగా నమ్మి Shirisha మరణాన్ని కొని తెచ్చుకుందా? నమ్మించి గొంతు కోయడంలో శ్రవణ్ సిద్ధహస్తుడా? అతని నేర చరిత్ర ఏంటి? శిరీష్ను ఎందుకు ట్రాప్ చేశాడు?
శ్రవణ్ నల్గొండ జిల్లా చింతపల్లి మండలం గోడుకొండ్ల గ్రామస్తుడు, రియల్ ఎస్టేట్ వ్యాపారి. బీటెక్ కోర్సు మధ్యలోనే ఆపేసిన శ్రవణ్ తన మాటలతో అందర్నీ బుట్టలో వేసుకుంటాడు. తనకున్న పరిచయాలతో చిన్న చిన్న కాంట్రాక్టులు చేసుకుంటూ జీవనం సాగిస్తాడు. ఓ పార్టీ నాయకులతో మంచి పరిచయాలే ఉన్నాయి. ఆ పార్టీకి చిన్న చిన్న పదవుల్లోనూ ఉన్నాడు. నల్గొండ జిల్లాకు చెందిన ముఖ్య నాయకులతో సంబంధాలున్నాయి. పోలీసులు, అధికారులతో పరిచయాలున్నాయి. ఇతనికి ఏడాది క్రితం శిరీషతో పరిచయమైంది. ఆ పరిచయం స్నేహంగా మారింది. అయితే శిరీషను మరో దృష్టితో చూసేవాడు ఈ నయవంచకుడు. ఆమెకు ఏవైనా సమస్యలు వస్తే సాల్వ్ చేసేవాడు. శిరీష ద్వారా రాజీవ్తో పరిచయమైంది. శిరీష, శ్రవణ్, రాజీవ్లు బాగానే ఉండేవారు. స్టూడియోలో పార్టీలు చేసుకునేవారు. మేకవన్నే పులి అయిన శ్రవణ్ అవకాశం దొరికినప్పుడు శిరీషను వాడుకోవాలని చూశాడు. రాజీవ్, శిరీషల మధ్య గొడవల్ని తనకు అనుకూలంగా మార్చుకోవాలని చూశాడు. రాజీవ్తో గొడవల్ని పరిష్కరించాలని శ్రవణ్ను కోరింది శిరీష. తన స్నేహితుడైన ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి సాయం తీసుకుందామన్నాడు. ప్రభాకర్ రెడ్డి నల్గొండ జిల్లాలో ఎస్ఐగా పనిచేసినప్పుడు శ్రవణ్కు పరిచయం. ఈ పరిచయం కాస్త సెటిల్మెంట్ల వరకు వెళ్ళింది. ఇద్దరూ కలిసి పలు సెటిల్మెంట్లు చేశారు. ఎస్ఐకు అమ్మాయిల్ని సరఫరా చేశాడన్న ఆరోపణలు ఉన్నాయి. శిరీష వ్యవహారాన్ని ఎస్ఐకు చెప్పాడు శ్రవణ్. ఆమెను ట్రాప్ చేసి తీసుకొస్తానని, ఆ తర్వాత మిగతాది చూసుకోమని ఎస్ఐకి చెప్పాడు. ఇటు సమస్య పరిష్కరిస్తానని రాజీవ్ శిరీషలను నమ్మించి కుకునూరుపల్లికి తీసుకువెళ్లాడు. క్వార్టర్స్లో మందుపార్టీ తర్వాత శిరీషను ప్రభాకర్ రెడ్డి వద్ద ఒంటరిగా ఉంచాలనే భావనతోనే సిగరెట్ పేరుతో శ్రావణ్ పదే పదే రాజీవ్ను బయటకు తీసుకువెళ్లాడు. ఆ తర్వాతే అఘాయిత్యం జరిగింది. దాంతో శిరీష ఆత్మహత్య చేసుకుంది. అవమాన భారంతో ఎస్ఐ ప్రభాకర్ రెడ్డి సూసైడ్ చేసుకున్నాడు. ఇలా ఇద్దరి ఆత్మహత్యలకు శ్రవణ్ కారణమయ్యాడు. అందుకే పోలీసులు అతన్ని A1గా చేర్చారు.
వీళ్ళని ట్రాప్ చేసి ఆ ఎస్ఐ గారి దగ్గరికి తీసుకెళ్ళి మనం అక్కడ మాట్లాడుకొని టోటల్గా ఏం చేస్తే దీనికి సమస్య పరిష్కారం వస్తుంది అని చెప్పి వాళ్ళకి చెప్పినప్పుడు వాళ్ళు ఇన్నోసెంట్గా ఇతను చెప్పిన దాన్ని నమ్మి శ్రావణ్ చేసినటువంటి ఒక ఐడియాగా మేము దాన్ని భావిస్తున్నాం. ఇన్వెస్టిగేషన్లో కూడా అదే మేము కంక్లూజన్కి వచ్చాం. అయితే ఈ శ్రావణ్ బ్యాక్గ్రౌండ్ చూసినప్పుడు ఇతను గతంలో కూడా కొంత ఈ డిబాచులరీ దీంట్లో ఇలాంటి యాక్టివిటీస్లో ఇన్వాల్వ్ అయ్యాడని మనకి తెలుస్తున్నది. Is not a good character as far as the conduct is concerned.
హైదరాబాద్లోనే మకాం వేసి విలాసవంతమైన జీవితానికి అలవాటు పడ్డాడు శ్రవణ్. పార్టీలు, జల్సాలు కామన్. 10 రోజులకు ఒకసారి ఊరికి వెళ్ళొస్తుంటాడు. శిరీష ఎపిసోడ్లో శ్రవణ్ పేరు బయటపడే వరకు అతని నిజస్వరూపం స్థానికులకు తెలియదు. మంచి ఉద్యోగాలు ఇప్పిస్తానని, కాలేజీలో సీట్లు వచ్చేలా చూస్తానని శ్రవణ్ వసూళ్లు చేసినట్లు ఆరోపణలొచ్చినా అవన్నీ తమకు తెలియదంటున్నారు గ్రామస్తులు.
బాధపడినాం, మాకు తెలియదు కదా అలా చేస్తాడని. మంచి వ్యక్తినే మేము నమ్ముకుంటా మా ఫ్యామిలీ మెంబర్ చూసుకునే వాళ్ళం. పేపర్లు చూసినంత ఆయన క్రిమినల్ అని రావడం బాధ అనిపించింది. బ్యాక్గ్రౌండ్ అంటే యూత్ కాంగ్రెస్గా పోస్ట్ చేసినాడు ఆయన.
ఏం చేసేది ఏమిటి అనేది మాత్రం మేము ఎప్పుడు కూడా ఆరా తీయకపోయేది. మా ముందు కూడా అలాంటి విషయాలు కూడా ఏం మా ముందుకు డిస్కషన్స్ కూడా ఎప్పుడు రాలేదు.
శ్రవణ్కు నేర చరిత్ర ఉందని పోలీసుల విచారణలో తేలింది. హైదరాబాద్లో కూడా బెదిరింపులకు పాల్పడ్డట్టు తేలింది. తనకున్న పరిచయాలను చూపించి బెదిరించేవాడు శ్రవణ్. వీటిలో నిజానిజాలేమిటో తెలియాల్సి ఉంది. శ్రవణ్ బాధితులెవరైనా పోలీసుల్ని ఆశ్రయిస్తే అతని చరిత్ర బయటపడే అవకాశం ఉంది. స్నేహితుడి కదా సాయం చేయాలని శిరీష అడిగితే చివరకు ఆమెతో పాటు ఎస్ఐ మరణానికి కూడా కారణమయ్యాడి రాక్షసుడు.